జీవితం అందరికీ ఒకేలాగా ఉండదన్నమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే నేను మెయిన్గా చెప్పేది ఎప్పుడంటే పెళ్లి తర్వాత మెయిన్గా అమ్మాయిల గురించి. పెళ్ళికి ముందు ఒకలాంటి జీవితం, పెళ్లి తర్వాత ఒకలాంటి జీవితం. పెళ్ళికి ముందు ఒక అమ్మాయిని చాలా అల్లారు ముద్దుగా పెంచారు అనుకోండి, ఆ అమ్మాయి తర్వాత చాలా కష్టపడుతూ ఉంది. ఒక అమ్మాయి నాన్న లేకుండా తనని ఇంట్లో ఒక మగపిల్లాడిలాగా పెంచారు. కానీ పెళ్లి తర్వాత చాలా హ్యాపీగా, అంటే నాకు నేను చిన్నప్పుడు ఇంకేం పనులు చేయలేదు అని చెప్తూ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. ఇలా డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కొంతమంది పెద్దల పెళ్ళిళ్ళు చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన ఒక రెండు క్యారెక్టర్స్ అనమాట. ఒక అమ్మాయి 7th class, ఇది ఏ క్లాస్లో పెళ్ళి ప్రేమ అనేది నేను దాని గురించి అస్సలు అవుట్ ఆఫ్ అనమాట ఈ టాపిక్. నేను జస్ట్ వాళ్ళ తలరాతలు ఎలా ఉంటాయని మాత్రమే మాట్లాడుతున్నాను. ఒక అమ్మాయి 8th 9th నుంచి ప్రేమ అనమాట ఒక క్లాస్మేట్ని. ఇద్దరు క్యాస్ట్లు వేరు, ఇద్దరి అభిప్రాయాలు వేరు, ఇద్దరు సిచ్యువేషన్స్ వేరు. ఆ అమ్మాయి కోసమే ఆ అబ్బాయి MBBS చదివి తర్వాత మెయిన్గా వచ్చేసి బ్రెయిన్లో స్పెషలైజేషన్ చేశాడనమాట. పెద్దలతో గొడవలు పడ్డారు, అన్నీ చేశారు, ఒప్పించి మొత్తానికి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న ఒక 5-6 మంత్స్కి ప్రెగ్నెన్సీ, తర్వాత ఒక బాబు పుట్టాడు. ఒక 1 year 1.5 year happy life. తర్వాత 1.5 ఇయర్కి ఆ అబ్బాయికి బ్రెయిన్ ట్యూమర్. దేవుడు చాలా విధి అనమాట. తర్వాత ఆ అబ్బాయి వితిన్ 2 ఇయర్స్లో, అంటే పెళ్ళైన 2 ఇయర్స్లోనే ఒక 5-6 మంత్స్లోనే బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలిసిన 5-6 మంత్స్లోనే చనిపోయాడు. పెద్దలు చేసే ప్రేమ పెళ్ళి అనమాట ఇక్కడ. ఆ సిచ్యువేషన్లో అలా ఆ అమ్మాయి ఇప్పుడు ఒక 10 ఏళ్ళు అవుతుంది, ఇంకా అలాగే అనమాట. ఒక బాబు ఉన్నాడు, చాలా అందంగా ఉంటుంది, చాలా టాలెంటెడ్, చాలా అనమాట. కానీ అదంతే వేస్ట్ అయిపోయినట్లు అట్లే అయిపోయింది. అది ఒక లైఫ్. ఇంకొక అమ్మాయిని చాలా గారాబంగా పెంచారు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనమాట. తర్వాత ఈ అమ్మాయి ఎంత టాపర్ అంటే అంత పనికిమాలోడు కొడుకిచ్చి చేశారనమాట. అంటే చదివాడు, ఇంజనీరింగ్ చదివాడు, చాలా మంచోడు అనేసి కువైట్కి పోయిన వాడికి ఇచ్చి చేశారు. వాడు అంతే అనమాట. పెళ్ళైన 1 మంత్కే 1.5 మంత్కే ఆ పిల్ల కన్సీవ్ అయిపోయింది. తర్వాత ఆ పిల్లని ఇక్కడే వదిలేసి ఆ అబ్బాయి ఫారెన్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ కరోనా టైంలో వచ్చినాడు, కరోనాతో వచ్చినాడు, అంతే చచ్చిపోయినాడు. ఇక్కడ సిచ్యువేషన్స్ అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. ఇక్కడ ఇద్దరిది తప్పెవరిది? పేరెంట్స్ అని చెప్పలేము. ఇక్కడైతే ఈ అమ్మాయికి ఇష్టం లేదు. ఆ అమ్మాయి ఈ రెండో పెళ్ళి అనమాట. ఎవరైతే కువైట్కి వెళ్ళిన వాడిని చేసుకునిందో ఆ అమ్మాయి ఒకరిని లవ్ చేసినింది. వాడిని చేసుకునింటే ఒకవేళ హ్యాపీగా ఉండిండేదేమో అన్నది ఒక క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఒకవేళ వీళ్ళు పెద్దవాళ్ళు చేసిన పెళ్లి చేసుకుని ఉంటే హ్యాపీగా ఉండిండేదేమో అనేసి ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఇలా ఉంటాయన్నమాట సిచ్యువేషన్స్. పెద్దలు ఎప్పుడూ కావాలని అయితే చేయరు, అలా అని చెప్పేసి పిల్లల మనసు కూడా అర్థం చేసుకోవాలి. ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే ఒక అమ్మాయిని చాలా గారాబంగా పెంచారు.
మంచి అమ్మాయి, చాలా టాలెంటెడ్. కానీ ఒక టైంలో ఇంట్లో ఇంకా డబ్బులు లేవు మా దగ్గర అనేసి ఒకరు ఎవరో ప్రపోజ్ చేస్తే మంచి అబ్బాయి కదా అని చెప్పేసి ఒప్పుకుంది. ఓన్లీ ఫ్యామిలీ రీజన్స్ కాగా ఒప్పుకుంది. ఇప్పుడైతే చాలా హ్యాపీగా లీడ్ చేస్తుంది. కానీ సొసైటీ ఉంది, ఈ సొసైటీ మొత్తం ఏమంటుంది, ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళని ఎదిరించి చేసుకునింది, ఇంట్లో వాళ్ళే చేశారు, ఎదిరించి అయితే చేసుకోలేదు, ఇంట్లో వాళ్ళ మనసు కష్టపెట్టి చేసింది, ఇలా చేస్తే ఎలా అని చెప్పేసి అంటున్నారు. కానీ అమ్మాయి ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఇంట్లో ప్రేమించింది, ఇంట్లో వాళ్ళు ఒప్పించి చేసుకుంది. కానీ ఇక్కడ ఒక్కటే ఒకటి, అమ్మాయి క్యారెక్టర్ని బ్యాడ్ చేసేస్తున్నారనమాట అందరూ. సొసైటీ ఇలా ఉంటుంది, నువ్వు మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా బాధగా ఉన్నా ఎవ్వరూ హెల్ప్ చేయరు. కాబట్టి ఒక్కోసారి ప్రేమ పెళ్ళిళ్ళు కూడా ఓకే, కాకపోతే ఇంట్లో వాళ్ళకి ఒప్పించి చేసుకోవడం ఓకే. ఆలోచించండి పెద్దలు ప్లీజ్.